రవి సంక్రమణము అలాగే గురుగ్రహం మనకి ఎక్కడి నుంచి అండి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మనకి గురుగ్రహము మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు అలాగే ఇప్పుడు రవిగ్రహము కన్యా రాశిలోకి మారుతున్నాడు వీటిని రీత్యా మనకి ఏం జరగబోతుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా అరుణాం కరుణాతరంగితృతాయి భావే భజవాడ కనకదుర్గమ్మ తల్లికి మనము ఆమె పాదపాద్మాలకు నమస్కారం చేస్తూ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం అలాగే శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ శ్రీ దుర్గామలేశ్వరభ్యాం నమ ఈ గురుగ్రహము మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి సంచారం చేయడం వల్ల అనేకమైనటువంటి మార్పులు వస్తాయి ఈ గురువు మిథున రాశిలో ఉండడం వల్ల చాలా మందికి వివాహాలు దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో పరిచయస్తులతో ఇలా జరుగుతా వచ్చినాయి అయితే ఈ కర్కాటక రాశి సంచారం వల్ల మనకి ఏమవుతుందంటే మంచి స్ట్రాంగ్ అయిపోతున్నాడు గురుగ్రహం దానివల్ల మంచిగా అందరూ కూడా ఆనందంగా అయిపోతారు అన్నమాట అలాగే ఆస్పీషియస్ రిజల్ట్స్ ఇస్తాయి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తి అయిపోతాయి లైఫ్ బోరు కొడుతున్నటువంటి సందర్భాలు ఉంటాయి అందరికీ కూడా మరి అటువంటి బోరింగ్ లైఫ్ని మొత్తం బోర్ని తీసేసి మంచి ఉల్లాసంగా ఉద్వేగంగా ఆనందంగా మనకి లైఫ్ జీవితం మనకి ఆ విధంగా ఉండేలా చేస్తుంది గురుగ్రహం అలాగే ఎన్నిసార్లు చదువుతున్నా సరే మాకు గుర్తుండట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా స్టూడెంట్స్ వాళ్ళకి చాలా బాగా గుర్తుంటూ ఉంటుంది అలాగే ఈ రాజు ఫలాలలో మనము ఈ గురుగ్రహం వల్ల పన్నెండు రాసుల్లో పన్నెండు మందికి కూడా అనేక రకాలైనటువంటి ఫలితాలు మనకిస్తుంది గురుగ్రహం చాలా మందికి చూడండి మనము ఎంత చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదండి అంటే గురుబలం లేకపోతే అంతే అనమాట వాళ్ళకి మనం చెప్పేది అసలు అసలు వదిలేస్తారు తోక పట్టుకుంటారు అనమాట ఆ ఎంత చెప్పినా సరే బుర్రకి ఎక్కదు వాళ్ళ మూర్ఖత్వంగా వాళ్ళు పని సులువు మార్గం చెప్తున్నా సరే వినరు అనమాట వాళ్ళ తోచిందే చేస్తూ ఉంటారు కొంతమంది క్రిమినల్ ఐడియాలు వేస్తారు ఉదాహరణకి ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాల నుంచి అండి దగ్గర దగ్గరగా ఎన్నో సంవత్సరాల నుంచి నుంచి మేము గురువులమ్మట తిరిగాం మీరు అందరూ గర్ల్ ఫ్రెండ్స్ చుట్టూ తిరిగితే నేను గురువులమ్మట తిరిగి సాధువులు అమ్మటా తిరిగి కష్టపడి గురు పాదాలు పిసుకుతూ నేర్చుకుని అండి సరే మనకి ఎందుకులే మనం ఒక ప్రొఫెసర్ కదా మనం ఒక మీద పండితులు మనకు మన గురువు గురువులకి శిష్యుడిగా ఉందాంలే అనుకొని మనం ఉంటే ఎవడెస్టో వచ్చినట్టు వాళ్ళు చెప్తుంటే ఇంక మనం బెల్ట్ పట్టుకుని వచ్చేసాం అంతా మరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రెండేస లక్షలు ఐదేస లక్షలు డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు రాంగ్ గైడెన్స్ లేదు ఈ మా స్టూడెంట్స్ కూడా తెలివి లేదనమాట గురుబలం లేదు కదా మరి ఎంబీబీఎస్ చదివారు వీళ్ళు లక్ష రూపాయలు ఐదు లక్షలు రెండు లక్షలు అడిగితే ఇచ్చేయడమే ఆ తర్వాత డబ్బులు వేయించుకొని బ్లాక్లు అంట కొన్ని చేసినట్టు కొన్ని డబ్బులు అన్నా తీసుకుని ఏమైనా చేయవచ్చు కదా ఇలా ఏమైనా పియ్యాలా దేవుళ్ళకి మరి రకంగా అనవసరమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆస్ట్రాలజీ మీద నమ్మకం అనమాట జనాలకి దేవుడి మీద నమ్మకం కోల్పోయారు ఇదంతా గురుబలం లేకపోవడం వల్లే అనమాట ఇవన్నీ ఉదాహరణలు అలాగే ఇప్పుడు అంత కష్టపడి మనం సర్లే అని మనం చెప్పుకుంటూ వస్తే ముల్లపూడి సత్యనారాయణ మూర్తి అని కొడితే వేరెవరో ఒక కంత్రిగాడు జ్యోతిష్యాలయం వస్తుంది అనమాట వాడు మన పేరును పెట్టి కానీ వాడు క్యాష్ చేసుకోవాలని చూస్తాడు ఇంకొక కంత్రిగాడు వాడు జ్యోతిష్కుడే వాడు వాడి జ్యోతిషాలయం రావడమో లేకపోతే మన ఫోన్ నెంబర్ కొడితే మన మన పేరు కొడితే వాడి ఫోన్ నెంబర్ వచ్చేలాగో ఏవేవో సెట్ చేసుకుంటున్నారు పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో ఎగిరిపోతారు విధవాలు కానీ ఫోన్లే అని చెప్పేసి మనం విజ్ఞతతో మనం మన ప్రేక్షకులను అలర్ట్ చేసుకుంటే సరిపోద్దులే అనేటటువంటి ఉద్దేశంతో మనం నాసా రిపోర్ట్స్ని బట్టి వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్గా మనము వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ కూడా వేగాలని వీటిని అన్నిటిని అనేకమైనటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ని మనం పరిశీలన చేసి పరిశోధించి నాన్ కమర్షియల్ తో మన ప్రపంచం అంతా తెలుసు మనం కమర్షియల్ కాదని ఈనాటి నుంచి కాదు కదా మనం ఇచ్చే సర్వీసెస్ అందువల్ల జగద్గురువులను చూపిస్తున్నాము జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారు ఆయన తయారు చేసినటువంటి పదివేల మంది సాధువులకి దానం చేయమని అనాథ పిల్లలు అనాథ ఆశ్రమ ఆశ్రమాలు నడిపిస్తున్నాం గురువు గారివి దానికి మూడు వందల ఇండియాలో ఉన్నాయి మూడు వందల సెంట్రల్ నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఇలా మనం మంచి పనులు చెప్తుంటే ఈ కంత్రిగాళ్ళు మనకి మన పేరుని వాడుకొని ఏదో చేసుకోవాలనుకుంటారు ఇవన్నీ తాత్కాలికం ఇదంతా గురువు వక్రించున్న గురువు సరిగ్గా వాళ్ళకి ఆ రాశిలో మంచి స్థానంలో లేకపోతే ఇలాంటి కంత్రి బుద్ధులే వస్తాయన్నమాట కాబట్టి మీరంతా కూడా ఎవరికైనా సందేహాలు ఉంటే వ్యక్తిగత జాతకాల కోసం నన్ను సంప్రదించండి మన అమెరికన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము అలాగే నా పర్సనల్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా చైర్మన్ అయినటువంటి దత్తు అలాగే మా మౌర్య చంద్రమౌళి చంద్రగుప్త మౌర్య ఆ తర్వాత దీపు స్టార్ అలాగే మా హరీష్ మా వేణు వీళ్ళంతా కూడా మీకు పేద ప్రజలకు మీ అందరికీ కూడా అందించాలనేటటువంటి సదుద్దేశంతో చెప్పిస్తున్నారనమాట ఇప్పుడు జాగ్రత్తగా చేసుకోండి వినియోగించుకోండి అలాగే ఈ రాసులు వారికి మనకి సహనం చాలా అవసరం అండి గురుగ్రహం మంచి సహనాన్ని ఇస్తుంది మందికి సహనం ఉండదు అనమాట వెంటనే ఓ ఫోన్ కొడతారు జ్యోతిష్డు బాత్రూంలో ఉన్నా సరే లాబరటరీలో ఉన్నా సరే వీళ్ళు చేసేసిన వెంటనే ఎత్తేయాల ఇంక వాళ్ళు పూజా మందిరాలు జపాలు దొంగ దొంగలు మేము ఓం నమ శివాయ మీరు ఫోన్ చేయగానే శ్రీమత్రే నమ శ్రీ గురుభ్యో నమ అని అప్పుడే పూజ నుంచి వచ్చినట్టు బిల్డప్లు ఇచ్చే జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు పంతుళ్ళు ఇదన కాదు బాత్రూంలో ఉన్నారో ఎక్కడ ఉన్నారో చూసుకోవాలా ఆగాల ఏమంటే మీరు ఎత్తలేదు కాబట్టి వేరే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి నీ నువ్వు ఏమి శిష్యుడివి నీకు ఏమి చెప్తావు జాతకం చెప్పు ఆగాల ఎన్ని రోజులైనా ఆగాల కాబట్టి చక్కగా ఇదంతా కూడా గురుగ్రహం వల్ల వస్తుంది అనమాట కాబట్టి పన్నెండు రాష్ట్రాల వారికి ఏ రాసులు వారికి ఇప్పుడు అప్పుల బాధలు ఉన్నాయండి మీకు అందరికీ కూడా చాలా మంది కొన్ని రాసులు వారికి అప్పులు తెగిప్పించినాయి గ్రహాలు దాంతో ఇళ్ళు కట్టారు స్థలాలు కన్నారు అండ్ వ్యాపారాలు చేశారు తర్వాత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు ఉన్నారు మరి అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళు పన్నెండు సంవత్సరాల నుంచి లేనటువంటి వాళ్ళు గురుదేవులు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారి నమ్మకం అంటే గురుచరుత్ర చదువుకున్నారు పారాయణ చేశారు మరి మేము చేయించిన హోమాలతో మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఆయన మేము వ్యాపార దృక్పథంతో చేయం వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం ఇలా వాళ్ళకి అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క గురువు కర్కాటక రాశిలోకి వచ్చేసరికి అనారోగ్యాలు అనేటటువంటివి తగ్గిపోతాయి రోగాలు తగ్గిపోయి చక్కగా ఆరోగ్యవంతులు అవుతాయి మనస్సు వికసిస్తుంది అలాగే వివాహ వివాహాలు ఆడపిల్లలకు అవ్వట్లేదండి మంచి సంబంధాలు రావట్లేదు వీళ్ళకి దురాశా అవతలకి దురాశా ఎక్కువ ఎక్కువ నలభై కోట్లు ఉన్నవాళ్ళు యాభై కోట్లు ఉన్నవాళ్ళు ఉండాలా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉండాలి మరి మామూలు వాళ్ళు పెళ్లిలో విదేశాల్లో ఉండాలా లేకపోతే ఎక్కడో ఉండాలా ఆ తర్వాత ఎంత లైఫ్ స్పాన్ ఎంత అసలు ఎంతకాలం బతుకుతాడు వీడికి ఇన్ని కోట్లు ఇచ్చి పెళ్లి చేస్తే వాడు టఫీ మంచి చచ్చిపోయిన వాళ్ళు పోల్ కాబట్టి కట్నాలు విదేశాలు మోజులు వెళ్ళకండి ఇక విదేశాల్లో ఉన్న అమ్మ అమ్మవారు చాలా మంది ఉన్నారమ్మా పిల్లల్ని జాయిన్ చేసుకోవడం ఎప్పుడు చూసినా తిరుగుడే అనమాట కార్తో పిల్లల్ని దింపాలా ఇద్దరు పిల్లలు ఉంటే చాలా వేళ జీవితం అయిపోయింది ఒక నా అక్కడ దింపాలా ఆ యూనివర్సిటీకి దింపాలా ఈ పిల్లల్ని ఈ కాలేజీకి దింపాలా ఏదో దేశ దేశానికి సేవ చేస్తున్నట్టు బిల్డప్లు ఇస్తారు మొత్తం విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలంతా కూడా కాబట్టి ఎప్పుడు సాధన చేసుకుంటారా బాబు మీరు మీ పిల్లలకి సేవ చేసుకోండి మీ పిల్లలకి సేవ తప్పకుండా మీకంటూ ఉండాలి కదా మీ పిల్లల్ని విరుద్దు చేస్తున్నారు మీ భార్యలను పెంచుతున్నారు బాగుంది భర్తలను పెంచుతున్నారు మరి మీకు మోక్షం ఎలా వస్తుంది అంటే డూప్లికేట్ అబ్బా ఎంత పెద్ద గురువు అబ్బా ఎంత పెద్ద ఆశ్రమం ఆ గురువుగా మిమ్మల్ని అసలు మీ పేరు ఏంటో తెలియదు మీ మొఖమేటో ఏంటో తెలియదు అడిగా ఆరు వేలు పదివేలు కట్టి రిఫ్రెషర్ కోర్స్ ఇదేదో ఏంటి ఏమన్నా ఎంబీబీఎస్ కోర్సు రిఫ్రెషర్ కోర్సులు లేకపోతే పీజీ డిప్లొమా కోర్సులా జాబ్లో ట్రైనింగ్ కోర్సులా వాడు ఒక మెడిటేషన్కి ఒక క్లాసులు మళ్ళీ మీరు అంత డబ్బులు కట్టడాలు లైన్లో నుంచడాలు ఆయన అలా వెళ్తాడు మీరేమో ఇలాగ ఒక లైన్ లో నుంచి గురుగారు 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 మీకు ఏమైనా గవర్నమెంట్ జాబ్లు ఇస్తున్నారా లేకపోతే మీరేమైనా ఏమైనా మీరు ఏమైనా లబ్ధి పొందుతున్నారా మొత్తం అందరి చేత గుండెలు గీయించేసుకుని లాస్ట్ లాస్ట్లో గురుగారు అని వస్తారు అప్పుడు ఉంటుందో ఆనందం మెడిటేషన్కి ఒక రూపాయి తీసుకోం దేనికి డబ్బులు తీసుకోం మాకు తెలుసు అన్ని ఇంటర్నేషనల్ గా నోబెల్ ప్రైజ్ ఇప్పించినటువంటి ఘనత గురుదేవులైనటువంటి ప్రభాత్ ప్రభాత రంజన్ సర్కార్ గూగుల్ చేసి చూసుకోండి డాక్టర్ రవిభాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ నోబెల్ ప్రైజ్ విన్నర్ ఎకనామిక్స్ కొడితే వస్తుంది అలాగే ఆయన ఇచ్చినటువంటి గాడ్ పార్టికల్ అనేటటువంటిది మైక్రోబైటా సిద్ధాంతాన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటి తర్వాత కొలంబియా యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ డ్యూక్ యూనివర్సిటీ అమెరికాలో ఉన్న టాప్ టెన్ యూనివర్సిటీస్ అంతా కూడా ఆయన ఇచ్చిన సిలబస్ గురుగారు పిఆర్ సత్కార్ ఇచ్చినటువంటి సిలబస్ని వాళ్ళ సిలబస్లో పెట్టుకున్నారు వాళ్ళు ఎన్కార్పొరేట్ చేసుకున్నారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో అలాగే న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ ఎప్పుడో వాళ్ళ దేశంలో పెట్టుకుంది గురుదేవులైనటువంటి గురు ప్రభాత రంజన్ సర్కార్ గారు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన దేశంలో ట్వంటీ ట్వంటీ అని ఎన్ఇపి అని న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీ అని అందులో పెట్టారు మనకి మన దేశంలో గురువు గారు ఇచ్చినటువంటిదే ఇంప్లిమెంట్ చేశారు విద్యా విధానంలో అందువల్ల నిరంతర కృషి చేస్తున్నారు యూత్ ఎక్కడ ఉంది చెప్పండి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పేది ఒక దత్తాత్రేయ ఒక చంద్రగుప్త మౌర్య అంటే మౌళి చంద్రమౌళి ఒక హరీష్ ఒక దీపు స్టార్ ఒక వేణు అంటే చిన్న అంటాం వీళ్ళు ఒక టీం వర్క్ లాగా చేస్తున్నారు పేద ప్రజలకు అందరికీ పిప్పించాలని అందువలన ఈ సద్వినియోగం చేసుకోవాలి ఇదంతా గురుబలం వల్ల దేవాలయాలు కడుతున్నావు అండి దేవాలయాలు కట్టి ఏం చేస్తావు దేవాలయాలు కట్టి నువ్వు దొంగ పెడుతున్నావు అండి దొంగ పూజా స్టోర్లు ఇస్తున్నావు అండి ఈఐ ఇస్తున్నామండి ఎందుకు అండి ఆల్రెడీ స్వామి వివేకానంద గారు ఉన్నాయి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో మూడు వందలు అనాశనాలు పెడతావా ఆశ్రమాలు పెట్టగలుగుతావా నూట ఎనభై దేశాలు ఇంకో ఐదు వందల పైన ఉన్నాయి నోబెల్ ప్రైజ్ నీ జీవితంలో ఏ గురువైనా అసలు బుద్ధు ఉందా జనాలకి నోబెల్ ప్రైజ్ ఇప్పించినటువంటి గురువు ఎవడన్నా ఉన్నాడా ప్రపంచంలో ఒక్క రంజన్ సర్కార్ తప్ప మా గురుగారు మా గురుగారు ఎవరైనా ఒకటి కొంచెం క్వాలిఫైడ్ దగ్గర క్వాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళితే మనకు వస్తుంది ఇదంతా గురుబలం వల్ల వస్తుంది అన్నమాట కమ్యూనిస్టుల్ని తర్వాత యాంటీ కమ్యూనిజం యాంటీ క్యాపిటలిజంకి ఆయన ఇచ్చినటువంటి ప్రౌడ్ థియరీ చూసి రష్యా గవర్నమెంట్ వచ్చ పోసుకుంది ఇందిరాగాంధీ వచ్చ పోసుకుంది సిబిఐ రంగంలోకి వాళ్ళు చెప్తే ఆ బుద్ధిలైన విధవాళ్ళు చెప్తే సిబిఐ ఆఫీసర్స్ ఏం చేస్తారు వాళ్ళు డ్యూటీలు చేసుకునేవాళ్ళు ఆర్జి శ్రీవాత్సవ అనేటటువంటి ఆఫీసర్లు మరి ప్రభాతరంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారిని జైల్లో పెడితే అవన్నీ ఎక్విటెడ్ అవన్నీ కేసులు కొట్టుపడేసారు ఎప్పుడు అటువంటి గురుదేవులు అయినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ గారి శిష్యులు ఆనంద్ మార్గ సన్యాసులు వెళ్తే పదివేల మందిని జైలుల్లో పెట్టారు లక్షల మంది భక్తులను జైలుల్లో పెట్టారు తర్వాత గన్ షూటింగ్ కమ్యూనిస్టులు వచ్చి కాల్ చేసేవారు కమ్యూనిస్ట్ గుండాగాళ్ళు తర్వాత భక్తుల్ని కాల్ చేసేవారు ఇక్కడ ఉంటాడు ఇదిగో మోకాల్లో ఉప్పుకి ఉందన్నమాట ఇదే ఆ స్పిరిచువాలిటీ అంటే మళ్ళీ ఇరవై తొమ్మిది దేశాల్లో ఉన్నటువంటిది ఇప్పుడు నూట ఎనభై దేశాలకు వెళ్ళిపోయింది అంటే రామ కృష్ణ కృష్ణ అంటూ ఇంట్లో కూర్చోవడం కాదు దిస్ ఇస్ వాట్ స్పిరిచువాలిటీస్ గురుగ్రహం అంటే ఇది కాబట్టి ఈ యొక్క ఏదో జాతకాలకి మాకేదో కష్టాలు గురువు గారు ఎందుకవే నేను ఏమన్నా సహ సహాయాలు చేసేవా పేదవాళ్ళకి చేసేవా అనాథాలకు చేసేవా కష్టాలు తట్టుకోలేకపోతున్నామండి అంటే చిన్నప్పుడు ఏమన్నా ఉన్నప్పుడు ఏమైనా పేదవాళ్ళు చేసావా నీ తల్లిదండ్రులకి తిండి పెట్టావా పెడ్రా అంటే కూడా తల్లిదండ్రులు తిండి పెట్టండ్రా అంటే కూడా ఏంటి నీతులు అనుకుంటా నీతులు చెప్పకపోతే ఏం చెప్తారా ప్రొఫెసర్ నేను మిగతా జ్యోతిష్కి బతిమాలతాం వి డోంట్ చార్జ్ ఎనీథింగ్ నాన్ కమర్షియల్ బేసిస్ తో చెప్తాం ఇంకెందుకు మిమ్మల్ని ఎందుకు లెక్ చేస్తాం మేము మేము ఇచ్చేది కరెక్ట్ డైరెక్షన్తో నాసా రిపోర్ట్స్ రిపోర్ట్స్తో మోడర్న్ ఆస్ట్రాలజీ సైన్స్ సైన్స్ని ఏన్షియెంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్తాం మీ దగ్గర నీతులు చెప్పించుకుంటాం మనం ఏమైనా ఐటీలో చదివా నేను చదివా నేను ఆయన వేద వేరే పండితుడు నేను అదరుని వేర పండితుడు ఆటి అష్టాదశ శక్తి పెట్టాలి అన్నింటికి వెళ్తాం సో ఇది గురుబలం నాయన గురుబలం కాబట్టి జాగ్రత్తగా ఓపిక్గా ఉంటే గురువు ఆశీర్వదిస్తాడు లేదా మా గురువులు బ్యాచ్ ఉంది ఆషామహి గురువులు కాదు స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస జగద్గురువులు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు రమణ మహర్షి వీళ్ళంతా స్పిరిచువల్ మాస్టర్స్ చచ్చేటప్పుడు మనం చేతులు పక్షవాతం వచ్చేలాగా అయిపోయేటప్పుడు మూతలు ఎలా వంకర్లు అయిపోయేటప్పుడు వాళ్ళే మనం రక్షించేది పెళ్ళాలు పిల్లలు కాదు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా పన్నెండు రాశుల వారికి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఈ గురు సంచారం వల్ల మార్పులు వస్తాయో జాతకాలు చెప్తాను జాగ్రత్తగా ఫాలో అండి ఆయన తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మరి గురుడు మిథున రాశిలో ఉన్నప్పుడు అత్యధికమైనటువంటి సహాయాలు మీకు చేశాడు మరి ఇప్పుడు రాజ్యస్థితిగతడు అవుతున్నాడు కాబట్టి ఢాంబికమైనటువంటి ఆచారం ఎక్కువగా ఉంటుంది మీకు అనేక రకమైనటువంటి మార్పులు మీ జాతకంలో మీకు చోటు చేసుకుంటే మీరు అంతా కూడా గమనిస్తూ ఉంటారు కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు విజయం సాధిస్తారు మరి ఇంకా ట్రయల్స్కి రానటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు బెంచ్ మీదకి రావడము ఇవన్నీ కూడా కొంత ప్రగతి అనేటటువంటిది ఈ రాశి వారికి కోర్టుల్లో కనబడుతూ ఉంటుంది అలాగే ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ట్రాన్స్ఫర్లు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి జీత బత్యాలు బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి గత సంవత్సరం కంటే కూడా ఇప్పుడు మనకి ఈ గురుడు కర్కాటక రాశిలోకి మనకి ప్రవేశించక ముందు కంటే కూడా ఇప్పుడు ప్రవేశించిన తర్వాత కాస్త గురుబలం తగ్గిందని చెప్పాలి అయితే ఇదొక రకమైనటువంటి గురుబలం బలంగా ఉండి ధార్మికమైనటువంటి ఆచారాలను ఇచ్చేటటువంటిది వృత్తిలో స్టాండర్డ్ చేస్తుంది మిగతా లైఫ్లో పర్సనల్ లైఫ్లో కాస్త ఇబ్బందులను పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి అలాగే ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు భోజన వ్యవహారాల్లో వస్త్రధారణలో కాస్త జాగ్రత్త చూసుకోవడము పిల్లల నుంచి కాస్త మనశ్శాంతి లోపము ఇలాంటివన్నీ కూడా కనబడతా ఉంటాయి కుటుంబ వ్యవస్థలో మీకు యావరేజ్గా ఉంటుంది ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది ఈ రాశి వారి ఫైనాన్స్ వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా చేసుకుంటారు ఇంకొన్ని ఏవైనా సరే మీ దగ్గరగా తనకాలు పెట్టుకొని మీరు ఇవన్నీ చేసుకునేటటువంటి ప్రయత్నంలో మీరు ఉండాలి అయితే ఇవన్నీ కూడా స్కెలిటన్ గా రాశి ఫలాలు కాబట్టి జరిగేటటువంటివి మీ వ్యక్తిగత జాతకంలో తెలుసుకోవడం కోసం మీరు జాగ్రత్తగా మమ్మల్ని సంప్రదించాలి అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి మనకి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలోం పావు ఆ యొక్క శనగల్ని పసుపు రంగు వర్ణంతో ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానిస్తూ ఆమె మంత్రజపం ఆమె అనుష్ఠానం చేసుకుంటూ ఆమె యొక్క హోమాన్ని మీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు